Hello all, welcome back to our channel Chandana's diary. Thumbnail చూడగానే అర్థమైపోయి ఉంటుంది, ఇది బోనాలు రోజు తీసిన వ్లాగ్. బోనాలు ముందు రోజు సాటర్డే రోజు అండ్ సండే రోజు అనమాట. సాటర్డే రోజు ఫస్ట్ కాటమయ్యకి బోనం చేసినాం అనమాట. ఎవ్రీ ఇయర్ ఇదే సర్వల్లో మేము బోనంని ప్రిపేర్ చేస్తూ ఉంటాము. ఇంకా కాటమయ్యకి ఏంటంటే పసుపు ఏం వాడకుండా ఓన్లీ గంధం కుంకుమతోనే ఎవ్రీ ఇయర్ ఇలాగే బొట్లు పెట్టి సున్నం పెట్టి ఇట్లా చేసి బోనం పెడుతూ ఉంటాము. అండ్ కంకణాలు కూడా బోనాలకి మరియు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా కంకణాలు ప్రిపేర్ చేసి పెట్టుకుంటాము. ఇంకా ఇందులో ఉన్న కంకణాలు బోనాలకి ఫస్ట్ కట్టేసి బోనాన్ని అలంకరించుకోవాలి అనమాట. ఫస్ట్ ఇట్లా మొత్తం ప్రిపేర్ చేసుకొని ముందే పరమన్నము వండేసి పక్కన పెట్టేసుకోవాలి, ఎందుకంటే చల్లారుతుంది కాబట్టి. ఇది రాగి పాత్ర కాబట్టి ముందుగా కొంచెం చల్లార పెట్టుకొని పెట్టుకుంటాము. ఇలా బోనం అంతా ప్రిపేర్ అయిపోయిన తర్వాత బోనం పైన పువ్వొత్తికి, ఇది బయట మార్కెట్లో ఇప్పుడు క్లాత్తో దొరుకుతుంది, అప్పుడు మా అత్తయ్య ప్రిపేర్ చేస్తుండే ఇంట్లోనే. కానీ నేను ఎవ్రీ ఇయర్ ఇట్లా పువ్వొత్తి మా అమ్మమ్మ ఎవ్రీ ఇయర్ ఇట్లా పత్తితోనే చేస్తుండే అనమాట. సో అదే విధంగా చేస్తున్నాను. కాకపోతే ఏంటంటే కింద అంత బేస్ సరిగ్గా ఉండట్లేదు అని చెప్పేసి థ్రెడ్తో మనం బతుకమ్మ కనుక ఎట్లా కడతాం టూ సైడ్స్, కొత్తగా ఒకసారి ట్రై చేద్దాం ఇట్లా ఎట్లా ఉంటుందో అని చెప్పేసి ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది. వెలగడం కూడా ఒత్తి చాలా బాగా వెలిగింది, మీకు నెక్స్ట్ కనిపిస్తుంది. అట్లా టూ సైడ్స్ కట్టేసిన తర్వాత అదే థ్రెడ్ తోటి కొంచెం పై దాకా మనం ఒత్తి ఇట్లా పైకి ఉంటుంది కదా కాగడాలాగా, అట్లా పైకి దాకా చుట్టేసుకోవాలి. అండ్ ఇంకొంచెం పత్తి యాడ్ చేసుకుంటే ఏంటంటే పత్తి తొందరగా ఆయిల్ని అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి కొంచెం స్ట్రాంగ్గా నిలబడుతుంది. అట్లా చుట్టూ రోల్ చేసేసుకున్న తర్వాత దీన్ని మనం పువ్వులు ఎలా అల్లుకుంటామో అట్లా రెండు ముళ్ళతో ఇట్లా పువ్వులు అల్లినట్టు రెండు సార్లు ముడేసుకుంటే సరిపోతుంది. ఇట్లా ఎవ్రీ ఇయర్ ఇట్లనే చేస్తాను. అండ్ మళ్ళీ పత్తి మధ్యలోకి బియ్యం కానీ లేకపోతే పత్తి గింజల్ని కూడా అందులో పెట్టేసి రోల్ చేసి తర్వాత ఈ ప్రాసెస్ అనేది రిపీట్ చేసుకోవాలన్నమాట. చాలా స్ట్రాంగ్గా ఉంది, చాలా బాగుంది కూడా. సేమ్ మనం బయట కొనుక్కొచ్చిన ఒత్తిలానే ఉంది, వెలగడం కూడా చాలా బాగా వెలిగింది. సో ఫైనల్గా ఇట్లా అనమాట ప్రిపేర్ చేసుకొని పక్కకు పెట్టేసుకున్నాము. నెక్స్ట్ బోనంలోకి ఇట్లా ఆకును పెట్టేసిన తర్వాత ఇందులోకి నైవేద్యం, మనం బెల్లన్నం పరమన్నం వండుకున్నాం కదా, ఆ నైవేద్యాన్ని ఇందులో పెట్టుకోవాలన్నమాట. ఇది విస్తరాకులు కుట్టుకుంటారు కదా, ఆ ఆకు అనమాట, మోదుగాకు. ఇది ఎవ్రీ ఇయర్ మా ఇంట్లో ఉంటాయి. ఓన్లీ పూజలకి నైవేద్యాలు ప్రసాదాలకు అని చెప్పేసి తీసుకొచ్చుకుంటాము. అట్లా పెట్టేసుకొని మొత్తం మనం ఎంత వండుకున్నామో అదంతా పెట్టేసుకొని కొంచెం అంతా గిన్నెలోకి అలాగే ఉంచేసుకుంటాము. కొంచెం మొత్తం ఊడ్చిపెట్టకుండా అంతా పెట్టేసి సర్దేసుకోవాలన్నమాట.
నెక్స్ట్ బోనాల పండుగ అనగానే ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేస్తుంది మా పిల్లలకైతే. మా పెద్దోడైతే అసలు చెప్పనవసరం లేదు, ఎప్పుడెప్పుడు బోనం గుడికి వెళ్తున్నామా, ఎప్పుడెప్పుడు గుడికి వెళ్తామా అని అడుగుతుంటాడు. ఇంకా మా చిన్నోడైతే ఏవి సదరడానికి వీలుంటుందా అని వాడు పూజ రూమ్లో నుంచి మాత్రం అస్సలు కదలట్లే అనమాట. వాడి క్లిప్స్ కూడా ఉంటే ఇక్కడ యాడ్ చేస్తున్నాము, చూసేయండి. ఏమైనా ఛాన్స్ ఇస్తారేమో అని చూస్తూ ఉన్నాడు. అండ్ నెక్స్ట్ ఇక్కడ పువ్వులు కూడా అల్లేసుకున్నాను. ఇవి ఇంట్లో పూసిన పూలే, ఇవే చాలా ఫ్రెష్గా ఉన్నాయని చెప్పేసి ఇవే అల్లేసుకొని బోనం కుండకి చుట్టూ కట్టేసాము. అండ్ నెక్స్ట్ దానిపైన చిన్న సర్వని పెట్టేసి దానికి ఇప్పుడు కాటమయ్యకి అని చెప్పాను కదా, మనం నార్మల్గా అయితే వేపాకులు పెడతాం, కాటమయ్యకి మాత్రం మామిడాకులు అండ్ ముఖ్యంగా గంధం కుంకుమతోనే అలంకరించుకుంటాం అన్నమాట. ఆకుల్ని కూడా చుట్టూ మనం కలశానికి ఎట్లా పెట్టుకుంటామో అట్లా పెట్టేసుకొని నీట్గా పెట్టుకున్న తర్వాత పైన పెట్టిన సర్వలోకి వాటర్, అల్లం, బెల్లము అండ్ అదేవిధంగా పెరుగు కూడా వేసుకొని పైన సాక చెంబుని కూడా రెడీ చేసి పెట్టుకున్నాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ బోనం అంతా అయిపోయింది ప్రిపరేషన్. ఇట్లా ఆకు వేసుకొని బియ్యం పోసుకొని దానిపైన మనం ప్రిపేర్ చేసుకున్న బోనాన్ని పెట్టేస్తున్నాము. అండ్ బోనం ఇలాగే ఉంచకుండా ముందు చేసిన వత్తులను వెలిగించుకోవాలన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా బోనం ఎత్తుకొని గుడికైతే వెళ్ళిపోయాము. ఇక్కడ గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసేస్తున్నాం అందరం కలిసి. అండ్ ఇంకా మనం తీసుకొచ్చిన బోనంలో నైవేద్యం ఉంది కదా, అది కూడా ఎక్కిచ్చేసి ఇంకా దర్శనానికి వెళ్ళిపోయాము. ఇదే మా కాటమయ్య గుడి. అండ్ ఇక్కడ పక్కన అమ్మవారు. అండ్ గుడి చూసారా ఎంత కలకలలాడిపోతుందో అందరితో, చాలా పెద్దగా ఉంటుంది అనమాట గుడి. అండ్ ఇంకా పక్కన ఎల్లమ్మ టెంపుల్ అనమాట. ఇక్కడ కూడా వచ్చేసి దర్శనం చేసుకుందామని వచ్చేసినాం. నెక్స్ట్ ఇక్కడ మనం తెచ్చిన పసుపు, కుంకుమ, అగరబత్తీలు, పువ్వులు అన్నీ పెట్టేసి ముందు ఉంటుంది కదా బొడ్రాయి, దానికి మనం కొబ్బరికాయ కొడుతుందన్నమాట ఇక్కడ మా అత్తయ్య. గుడి మొత్తం చాలా కలగా ఉందన్నమాట. అమ్మవారిని కూడా మీరు దర్శనం చేసుకోండి. బోనాలు అనగానే ఆ టెంపుల్లో ఉండే ఆ కలే వేరుగా ఉంటుంది కదా. అండ్ ఇదే మా కాటమయ్య గుడి. అండ్ తర్వాత బోనం ఎక్కించేసిన తర్వాత ఫొటోస్ దిగేసి ఇంటికి వచ్చేసాము. ఇంకా సండే రోజు మా అంకలమ్మకు అండ్ పోషమ్మకు బోనం చేసేసాము. ఎవ్రీ ఇయర్ ఇలాగే 3 బోనాలు చేస్తూ ఉంటాము. ఇదే మా అంకలమ్మ టెంపుల్. అండ్ ఇక్కడ బోనం ఎక్కించేసి ఇంటికి వచ్చేసాము. నెక్స్ట్ ఇక్కడ పోషమ్మకి. ఎంతైనా బోనాన్ని డప్పులతో తీసుకెళ్తే ఆ వైబే వేరుంటుంది కదా. ఇది మా ఇంటి దగ్గర ఎవ్రీ ఇయర్ పలారం బండి తీస్తారనమాట. ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి. బోనం ఎక్కించి వస్తూ అవన్నీ చూసేసి ఇంటికి వచ్చేసాము. ఇంకా అక్కడ అంతా హడావిడిగా పిల్లలు, ఇంక ఈవినింగ్ ఇక్కడ చాలా బాగుంటుంది. ఇంకా పలారం బండి అయితే స్టార్ట్ అయిపోయింది. మీరు దర్శనం చేసుకోండి.
వస్తారు చూడడానికి. ఇంకా పోతరాజులు అందరూ వేషాలు వేసుకొని బాగుంటుంది. మా చిన్నోడైతే అసలు పోతరాజులకు కూడా భయపడట్లేదు. అండ్ ఇక్కడ నరసింహస్వామి అవతారం వేసుకొని ఉన్నారనమాట. తనని చూసి కూడా ఏమనట్లేదు, మంచిగా హాయ్ ఇస్తున్నాడు, షేక్ హ్యాండ్ చెప్తున్నాడు, బాగా చూస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా పిల్లలందరూ వచ్చి హలో ఇస్తూ ఫొటోస్ దిగుతూ చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. మాకు మెయిన్ బోనాలు అనగానే గుర్తొచ్చేది మా కాలనీలో జరిగే ఈ పలారం బండి అనమాట. అందుకే ఇంకొంచెం ఎక్కువ స్పెషల్ అనమాట. ఇంకా ఈసారి స్పెషల్ ఏంటంటే నలుగురు పోతరాజులు వచ్చినారు. సో పిల్లల్ని భయపెడుతూనే ఉన్నారు. ఎవరైతే భయపడతారో వాళ్ళని ఇంకొంచెం ఎక్కువ బెదిరిస్తున్నారు. ఇక్కడ మా పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా పోతరాజుల డ్యాన్సులు, అందరూ డ్యాన్సులు చేసుకుంటూ ఆటలు ఆడుకుంటూ చాలా బాగా జరిగింది ఈసారి కూడా. ఎవ్రీ ఇయర్ లాగే ఈసారి కూడా చాలా బాగా జరిగింది. అండ్ నెక్స్ట్ ఫస్ట్ ఇలా అనమాట. ఫస్ట్ ఆర్కెస్ట్రాతో డ్యాన్స్, లైట్లు, అండ్ నెక్స్ట్ మళ్ళీ లైట్స్, పోతురాజుల డ్యాన్స్, తర్వాత అమ్మవారు, ఇంకా కాలభైరవుడు, రేణుక ఎల్లమ్మ ఇవన్నీ ఉన్నాయి. కానీ అవి కొంచెం వెనకాల వస్తున్నాయి అన్నమాట. అన్నింటికన్నా పోతరాజు గజ్జల సౌండ్ వింటుంటేనే భయం వేస్తుంటుంది అనమాట. ఎంజాయ్మెంట్గా ఉంటుంది, భయంగా కూడా ఉంటుంది. మేమైతే ఈసారి బోనాలు ఇలా ఎంజాయ్ చేసాము. Please like, share, subscribe to our channel Chandana's Diary and thank you.